హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఆటో సాయి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన స్తంభంపల్లి ఎడ్ల బండిల పోటీలకు అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక చిన్న లైక్ వేసుకొని మన వీడియో గిట్ల మీకు నచ్చినది అయితే అందరికి షేర్ చేయండి friends. Okay friends, okay, thank you.
చేసుకోవాలి. అట్లాగే వెళ్ళేటువంటి వాలంటీర్స్ ఎవరు కూడా రోడ్డు పైన ఉండకుండా చూసుకోవాలి. ఐస్ క్రీమ్ బండ్లు ఎక్కడైనా కనిపిస్తే ఫోటో తీసుకోరి, ఫైన్ వేద్దాం. దాని యొక్క పరిధి లోపల ఉన్నట్లయితే వారికి ఖచ్చితంగా ఫైన్ వేయడం జరుగుతుంది. మనం అన్నప్రసాద వితరణ కోసం అక్కడ వంటలు చేయించడం జరిగింది. ఈ కార్యక్రమం కాగానే అన్నప్రసాద వితరణ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపగా ఆశీనులు కావాలని కోరుకోవడం అవుతుంది.
మూడో బండి వస్తుంది ఫ్రెండ్స్, చూడండి, లైక్ చేసుకోండి. పోదాం ఫ్రెండ్స్. నాలుగో బండి అయితే వస్తుంది చూడండి. ఫ్రెండ్స్, ఏం దుమ్ములేసింది, ఏం ఫాస్ట్ పోతుంది. ఎడ్లను చూస్తేనైతే ఘోరంగా ఫాస్ట్ అయితే ఉరుకుతాను ఫ్రెండ్స్. ఓకే, ఐదో బండి ఫ్రెండ్స్ వస్తుంది చూడండి. ఐదో బండి దుమ్ము లేపుతాను అన్న, ఏ అన్న, కిరాక్. ఐదో బండి ఫ్రెండ్స్, అన్నది అయితే ఎవరో తెలియదు కానీ ఐదో బండి అన్ననైతే దుమ్ము లేపిండు, మొత్తం గాలినే దుమ్ము లేచింది, అంత ఫాస్ట్ ఎట్లయితే ఉరుకుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఆరో బండి అయితే వస్తుంది. ఏ చూడండి, ఆరో బండి ఏ దుమ్ము లేపుతాను అన్న. ఏ కేక అన్న, కేక.
అన్ననైతే దుమ్ము లేపిండు. ఆరో బండి అయితే దుమ్ము లేపిండు అన్ననైతే. ఇక ఫాస్ట్ తొక్కిండు. ఇక చిన్నగా అయితే ఒక లైక్ అయితే వేసుకోండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మధ్యలో మధ్యలో మన ఫ్రెండ్స్ అయితే కనబడుతారు. ఇక మన స్తంభంపల్లి ఫ్రెండ్స్ అయితే నేరేగాయలు అయితే తెంపిస్తా సాయన్న అని నేరేగాయల దగ్గరికి అయితే వేర్రు. ఓకే, ఇక మధ్యలో మధ్యలో నేరేగాయలు తినుకుంటున్నా అయితే వీడియోస్ అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. ఓకే తమ్ముడు తెంపుతారా? చాలు బిడ్డ దా. ఫ్రెండ్స్, మధ్యలో మధ్యలో అయితే నేరేగాయలు తినుకుంటా మంచిగా వీడియోస్ అయితే ఇస్తున్నా. వెనక చూడాలి గుట్ట కాలువ పక్క పొంట అయితే ఉన్నా. ఓకే ఫ్రెండ్స్, ఏడో బండి అయితే వస్తుంది. అన్ననైతే ఫాస్ట్ కొడతాను. అన్న ఏ అన్ననైతే మొత్తం ఫాస్ట్ ఫాస్ట్ కొడతాను. ఎవరు చూడు ఫాస్ట్ ఫాస్టే కొడుతారు ఫ్రెండ్స్, దుమ్ము లేపుతారు ఫ్రెండ్స్. ఎనిమిదో బండి అయితే వస్తుంది. ఇక చూడండి ఎంతమంది ఉన్నారు. ఏయ్ ఫాస్ట్ కొడతాను అన్న. ఏయ్ దమ్ము బాగున్నది. ఏయ్ ఫాస్ట్ ఉన్నాడు డ్రైవర్. ఎనిమిదో కచ్చరం అన్న అయితే ఏం కొడతా తెలుసా, మంచి డ్రైవర్ లెక్కనే ఉన్నాడు. దుమ్ము లేపుతాను, మొత్తం పౌడర్ వేసుకున్నట్టయితే అది ఆ దుమ్ముకే. ఓకే ఫ్రెండ్స్, తొమ్మిదో బండి అయితే వస్తుంది చూడండి. ఏయ్ బార్షా, ఏయ్ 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 అన్నకైతే దమ్మున్నది, మస్తు ఫాస్ట్ కొడతాను. తొమ్మిదో బండి అయితే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్ ఎవరో విన్నర్ వీడియో చూపెడతారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఓకే కొంచెం ఈ వీడియోకి ఇంత కష్టపడి చేస్తాను ఫ్రెండ్స్, మీరైతే కొంచెం లైక్ కామెంట్ షేర్ అయితే కొట్టాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నాడి ఎండకైతే ఉన్నా వశపడతలేదు. ఓకే ఫ్రెండ్స్, పదో బండి అయితే వస్తుంది, దుమ్ము లేపుతుంది బండి. ఏ కిరాకు లే, మొత్తం దుమ్ములే వస్తాను చూడండి. ఏ బాద్షా అన్ననైతే భలే నడుపుతాను.
అయింది.
ఆగు ఫ్రెండ్స్, ఇక మనోడు వచ్చి నిన్న మాట్లాడి చూసిన తమ్ముడు స్తంభంపల్లి. ఇక మా తమ్ముడు మాట్లాడినా చెప్పు బిడ్డ.
13వ బండి మనదే వచ్చేది.
13 ఎందుకే బిడ్డ ఇప్పుడు?
10 అయిందిగా, 11.
11.
అలా ఏమంటుండంటే ఇక మీరు అలా అందటం లేకపోతే మీ ఇష్టం ఉన్నట్టు రావచ్చు అన్న. 13వ వచ్చేది మనదే.
మీ 13?
మరి 13 ఇప్పుడు రాదు, 13వ మనదే.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటిది, ఎన్నోది?
11.
11.
13వది డాడదా?
డాడీ కాదు, తెలిసిన ఆయన మామ ఇతడు.
ఫ్రెండ్స్ వీళ్ళకు తెలిసిన వాళ్ళదట 13వ బండి అట. మన తమ్ముడు అయితే చెప్తాడు. ఓకే
ఓకే అన్న.
అన్ననైతే 11వ బండి దుమ్ము లేపుతాడు అన్న. 11వ బండి ఎట్లా వస్తుందో చూడండి. ఏ జర్రా రాజా జరు. 11వ బండి దుమ్ము లేపుతాడు అన్ననైతే చూడండి. ఎంకరేజ్ చేస్తాను అందరినీ. ఫ్రెండ్స్ బండి అయితే దుమ్ము లేపిండు అన్ననైతే. 11వ బండి అన్న, ఏ ఊరో తెలియదు. అన్ననైతే హైలైట్ పోయింది బండి, జుమ్మని లేచింది. 12వ బండి అయితే దూసుకొస్తుంది దుమ్ము 14వ బండి దుమ్ము లేపుకుంటూ వస్తాడు అన్న. ఏ బాదుషా బాదుషా. సారీ ఫ్రెండ్స్, అన్న తప్పు చెప్పిండు. ఇంతకుముందు వేయింది 12వ బండే. అయితే ఆ అన్న వీడియో తీయంగా 14 తమ్మి అని అట్టిగా నా జోక్ అన్నాడట. 12వ బండి ఇంతకుముందు వేయింది. ఇప్పుడు వచ్చేది నెక్స్ట్ వచ్చేది 13వ బండి. ఓకే ఫ్రెండ్స్, ఈ అన్ననైతే దుమ్ము లేపిండు. మీరే చూసిరుగా ఏ ఊరో అన్నది కానీ దుమ్ము లేపిండు మస్తు. 13వ బండి వస్తుంది, దుమ్ము లేపుతాడు అన్ననైతే చూడండి. మీరే చూస్తున్నారా, పీకు ఊదుకుంటూ వస్తుండు అన్ననైతే. ఏ అన్నగారు అన్ననైతే పీక ఊదుతాడు కటౌట్. మన తమ్ముని ఏమైతాడు బిడ్డ, మన తమ్ముని వాళ్ళ మామయ్య నాట.
మామయ్య మామయ్య.
ఫ్రెండ్స్ మన ఫ్రెండ్ వాళ్ళ మామనాట. ఎవరు?
కొత్తపల్లి.
కొత్తపల్లి అట. ఇక్కడ స్తంభంపల్లి దగ్గర కొత్తపల్లి. ఓకే మామనైతే పీకు ఊదుకుంటా మంచిగా దుమ్ము లేపిండు. ఏయ్ బా అన్ననైతే ఏం కొడతాను
బండి గీత తయారు చేసుకున్న.
మనస్విత యాదవేనా? మనస్వితేనా? ఎంతసేపు అవుతుంది?
అక్కడికి వెళ్ళి కచ్చరా మంచి అక్కడ ఆపింది మీరు. నేను చెప్పేది అన్న ఒకటి చెప్పేది, లక్షలు పెట్టి పోయినామంటే మధ్యలో కచ్చరా వస్తే ఓలకు లాస్తే మాకు ఎంతమంది ఉంటారు అక్కడికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటోళ్ళు?
హలో,
కచ్చరా వస్తుంది ఆగమంటే మధ్యలో అటు ఇటు అయితే
ఏడా దూరంకి వెళ్ళి వస్తుంది అన్న బండి అట్లా. ఇక్కడనే
అన్న కొంచెం జరుగు.
మూడు కచ్చరాలు
ఈ లక్ష్మణుడి దగ్గర. సీరియల్ కొద్ది మా
ఓకే ఓకే సతీష్ భాయ్
వచ్చినాక ఫోన్ చేయరా, వెళ్తా. కొంచెం ముంగట్టుకో, కొంచెం ముంగట్టుకోనే. జరుగుతా.
శేఖర్ నువ్వు.
ఏ అది ఘోరం పోతుంది అది. 18.
అక్కడ వస్తే
అన్న
నెంబర్ బండి దాని వెనకాల పెట్టుకొని ఉండాలి రెడీగా. నెక్స్ట్ బండి కురుకుల మధు 19వ బండి సిద్ధంగా ఉండాలి బాటానికి. కురుకుల మధు, కురుకుల మధు 19వ బండి. ఐస్ క్రీమ్ బండి ఇక్కడనే ఆగాలి, అటు పోతే ఫైన్ ఉన్నది. నేను మొదలు చెప్తున్నా, ఫోటో తీసుకోరు, ఫైన్ ఇక్కడ ముందు ఒక కేసు.
1 2.
19వ బండి గోపాల్పూర్ సిద్ధంగా ఉండాలి, రావాలి బాట. మధు, కురకాల మధు సిద్ధంగా ఉన్నాడు. మల్లికార్జున
ఆగుతలే.
కురకాల మధు బండి బాటానికి వచ్చింది, ఇడుపుతున్నారు. 19 20వ బండి ఏదుల రాజశేఖర్ సిద్ధంగా ఉన్నారు. బాటానికి రావాలి.
బండి.
20వ బండి, 20వ బండి ఏదుల రాజశేఖర్ మందవారి వాస్తవ్యులు రావాలి బాట వెనక్కి. దాని వెనకాల 21st Penchala Laxman 21, Penchala Laxman 21 సిద్ధంగా ఉండాలి. 21వ బండి ఆల్రెడీ 20వ బండి ఏదుల రాజశేఖర్ సిద్ధంగా ఉన్నారు, బాట వెనక్కి వస్తున్నారు. మీరు సైడ్కు ఉండాలి, యువతకు విజ్ఞప్తి.
21వ బండి పెంచాల లక్ష్మణ్ బండి బాతానికి పోవాలి. పెంచాల లక్ష్మణ్ పొన్నారం. పెంచాల లక్ష్మణ్ బండి బాతానికి తెచ్చుకోవాలి. 22 షేక్ బాస్మియా సిద్ధంగా ఉండాలి మీరు కొంచెం తొందర. షేక్ బాస్మియా బండి సిద్ధంగా ఉండాలి. కొంచెం తొందరగా సిద్ధం చేయాలి మీరు. తిరుమలాపూర్ బండి సిద్ధం చేసుకోవాలి. దయచేసి ఆ బండ్లకు ఎదురుగా మీరు బండ్లతో పోవద్దు, బైక్ల మీద. షేక్ బాస్మియా, షేక్ బాస్మియా బండి బాతానికి పోవాలి. పెంచాల లక్ష్మణ్ ఇవ్వడం జరిగింది ఇప్పుడే.
శ్రీ మల్లికార్జున స్వామి బండి 23వ బండి రెడీ ఉండాలి. బాటనికి తీసుకొచ్చుకోవాలి.
బీతా బరాబరా దెబ్బ ఇవి పోతాయి.
పోతాడు.
అవి అటు పోతాయి.
ఘోరంగా కాదు, అవి ఎల్ల పోతాయి అట్నే.
మల్లికార్జున స్వామి బండి రెడీ ఉండాలి. నేను ఇంకోసారి చెప్తా, కొంచెం బెదిరిస్తున్నారు. స్వామివారి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. విధిగా ప్రతి ఒక్కరూ ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు ఆసీనులు కాగలరని మనవి. పాలక మండలి చైర్మన్ చింతల రాజయ్య గారి కోరిక మేరకు చింతల కుమరయ్య గారు ఒక పాట పాడాలని కోరుకుంటున్నాం, కానీ పాడాట.
తోడు ఏం పోతానే.
బండి నెక్స్ట్ లక్ష్మీ సాయి బండి.
కానీ ఇక్కడ మస్తు పోతాయి.
ఐస్ క్రీమ్ బండి ఇటు ఆగాలి. పైన ఉన్నది, పైన ఉన్నది నీకు, పైన ఉన్నది.
అలా దిగింది కా ఏ బండి ఆగు. అరే రామా, అలా దిగింది పాపం, ఘోరం. అది సైకిల్ టైర్ కాదన్న. ఇప్పుడు పోయిన బండి మొత్తం పొలాలకు దిగింది. అగో టైర్ వీకింది కదా.
అలియాస్ జునెట్ గౌరయ్య అలియాస్ కొత్త బంగ్లా గౌరయ్య గారు ఎక్కడున్నా స్టేజ్ కాడికి రావాలి. ఒక పాట పాడాలని చింతల రాజా చైర్మన్ గారు కోరుతారు. ఇప్పుడే వచ్చారు. మా తమ్ముడు లచ్చన్న ఎదురిండు అని రావన్న ఎదురు చూస్తుండు. 27 బండి మీసాల కట్ట సిద్ధంగా ఉండాలి. నీలం ఆనంద్ రాములపల్లి మంచిర్యాల. 28 బండి సిద్ధంగా ఉండాలి. ఒకదాని తర్వాత ఒకటి. 26వ బండి దొరకొండ లచ్చయ్య. 27 మీసాల గట్టయ్య సిద్ధంగా ఉండాలి. బాట రావాలి. మీసాల గట్టయ్య, మీసాల గట్టయ్య బాట రావాలి.
ఏ దండిగా పోతా.
అయ్యో లడ్డు.
27వ బండి పోతుంది. 28 నీలం ఆనంద్ సిద్ధం చేయాల బాటకి. మొట్టమొదటి బండి నుంచి చిట్ట చివరి బండి వరకు కూడా మనూరు భక్తులు, మనూరు ఆలయ చైర్మన్ చింతల రాజయ్య గారు బాధ్యత తీసుకొని ప్రోగ్రాన్ని దిగ్విజయం చేస్తున్నందుకు వారికి స్వామివారి కృప.
లాస్ట్ బండి. గట్టిగా ఉన్నాయి.
నీలం ఆనంద్ బండి రావాలి బాటకి.
అలా.
నీలం ఆనంద్
ఇగో అయిపోయింది, ఇక వెళ్తా.
మంచర్ల బండి రావాలి బాటకి.
లెక్కలు ఏం లేదు, లాస్ట్ బండి పోతాను.
పాములపల్లి నీలం ఆనంద్ బండి బాటకు తీసుకురావాలి.
పోందా.
అది పోయింది.
అన్న తాగినాయి అన్న పాపం.
28వ బండి నీలం ఆనంద్ 28వ బండి.
బండి బండి వస్తున్నారు అట్లా ఆడి.
బండి వస్తుందట ఆగు.
దయచేసి ఎవరు కూడా వాటికి అడ్డం కావద్దు. అది పోయినాక అందరం
మీకు మీ నా దగ్గర
ఏ అంటే కదా ఆడ అటే ఆగుతాడు. ఇంతకుముందు బండి ఆట వస్తే పోయింది ఒకటి. ఇది వచ్చిర్రు తుక్కులా
వచ్చిర్రు అలా.
పోటీలు చేస్తాయి.
కింద పడదు ఆయన.
బహుమతి
మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, హాయ్ వసంతాలు పూచే నేటి రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, హాయ్ వసంతాలు పూచే నేటి రోజు. గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన కోరికలే గూటిలోన చేరిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటిలోనే నిలిచిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, హాయ్ వసంతాలు పూచే నేటి రోజు. చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు, చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు, కన్న తల్లి ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, హాయ్ వసంతాలు పూచే నేటి రోజు. జై శ్రీరామ్, జై హనుమాన్.
స్తంభంపల్లి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎడ్ల బండ్ల పోటీలకు చరిత్రలో మొట్టమొదటిసారిగా 28 బండ్లు పోటీలో పాల్గొనడం జరిగింది. దాదాపు ఈ చుట్టుపక్కల పరిసర గ్రామాల్లో కానీ పరిసర ప్రాంతాల్లో కూడా 28 బండ్లు వచ్చినటువంటి లేరని నేను భావిస్తున్నా. ఈ 28 మంది రైడర్స్ కూడా ఆలయ కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో చిరు సన్మాన కార్యక్రమం అందరికీ కూడా ఉంది. కాబట్టి ఎవరైతే పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. కావున అందరూ అందుబాటులో ఉండగలరు. బహుమతులు అనేటువంటిది అది దైవ నిర్ణయం కాబట్టి బహుమతులు వచ్చిన వాళ్ళకే కాకుండా రాని వాళ్ళందరికీ కూడా ఎవరైతే పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరికీ ప్రోత్సాహకంగా ఆలయ కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం ఉంది. కాబట్టి అందరూ ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కొద్దిసేపట్లో రిజల్ట్ అనౌన్స్మెంట్ అవుతుంది. ఓపెన్ టైమింగ్ అంతా కూడా ఇక్కడ కూడా ఏమి ఎవరు కూడా అపోహ పడాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ పంపించిన టైం ఉంది, అక్కడ చేరుకున్న టైం ఉంది. దాని ప్రకారం క్యాలిక్యులేట్ చేసి అనౌన్స్మెంట్ విజేతల్ని అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. సో కొద్దిసేపు వెయిట్ చేయాల్సిందిగా, ఎవరైనా భోజనం చేయనటువంటి వాళ్ళు ఉంటే అన్నదాన కార్యక్రమానికి వెళ్ళి అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఫ్రెండ్స్ చూశారుగా మా వీడియో. మా వీడియో గిట్ల మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Okay friends, thank you.